హాయ్ అండి, నేను మీ Anu. Welcome to my channel. ఈరోజు మా డాడీ అయితే సండే కదా అని చేపలు తీసుకొచ్చారండి. ఆ చేపల్ని పులుసు పెట్టమని చెప్పారు. నేను ఆ చేపలకు కావాల్సిన మసాలా అంతా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. మీరు చేపల పులుసు ఎలా చేస్తారు? నేనైతే ఇలా చేస్తాను. అది ఎలా చేశానో మీరు కూడా చూసేయండి. చాలా వరకు చేపల్ని ముందు రోజు నైట్ కుక్ చేసుకొని ఆ నెక్స్ట్ డే మార్నింగ్కి తింటారంట. అలా తింటే చేపలు పులుసు కూడా చాలా టేస్టీగా ఉంటుందంట. కొంతమంది అయితే ఈ చేపల పులుసులో బెండకాయ ముక్కల్ని యాడ్ చేసుకుంటారంట అండి. ఇంకొంతమంది అయితే వంకాయల్ని కూడా యాడ్ చేస్తారంట. ఈ నెక్స్ట్ డే మార్నింగ్కి ఈ వంకాయ ముక్కలకి బెండకాయ ముక్కలకి ఆ పులుసు బాగా పట్టిన తర్వాత అవి తింటే చాలా టేస్టీగా ఉంటుందంట. మీరు ఎప్పుడైనా అలా ట్రై చేశారా? నేనైతే ఇంకా ట్రై చేయలేదు. నెక్స్ట్ వీడియోలోనే నేను అలా ట్రై చేసి పెడతానండి. నేను చేసిన ఈ చేపల పులుసు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.